BJP అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు గెలుపును పురస్కరించుకొని మండల కేంద్రమైన పాపన్నపేటలో బుధవారం విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా టపాకాయలు కాల్చి మిఠాయిలు పంచి విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల మాజీ అధ్యక్షులు సంతోష్ చారి, బీజేపీ జిల్లా నాయకులు ఆకుల సుధాకర్, మండల నాయకులు బొక్కల బాగేష్, లక్ష్మణ్, వడ్ల బాగేష్, ప్రకాష్ నాయక్, పెంటయ్య, మల్లేశం, దుర్గయ్య, శంకర్ గౌడ్, దస్తయ్య, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా మాధవనేని రఘునందన్ రావు గారు విజయం సాధించడంతో పాపన్నపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులు, ముఖ్య నాయకులు ఎవరైతే పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసి పార్టీ గెలుపులో భాగమైనారో అందరు కూడా విజయోత్సవ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. పాపన్నపేట మండల కేంద్రం లోపల బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని మిత్రులందరూ కూడా వారి యొక్క సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది. అయితే ఎన్నో సంవత్సరాలు, గట్టిగా చెప్పాలంటే ఎన్నో దశాబ్దాల కల మెదక్ పార్లమెంటు మీద కాషాయ జెండా ఎగురవేయాలనేది చాలా సంవత్సరాల తర్వాత అది ఈరోజు మాధవనేని రఘునందన్ రావు గారి రూపంలో కూడా సాకారమైనందుకు భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉన్నారని చెప్పుకోవడానికి గర్వపడతా ఉన్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎల్లకాలం ఎప్పటికి కూడా కార్మికులకు, కర్షకులకు, రైతులకు, యువతకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఆర్టీసీ కార్మికులకు కానీ ఎవరికైనా సరే సమస్యలు ఉన్నాయని తెలిస్తే చాలు అక్కడికి వెళ్ళి వాళ్ళ తరఫు నుంచి పోరాటాలు, ఎన్నో పోరాటాలు మన మీడియా మిత్రుల సమక్షంలోనే జరిగినాయి. ఎక్కడ సమస్య ఉన్నా కానీ రోడ్డు పైన బైఠాయించడం కానీ దాని తరఫు నుంచి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే దిశగా ఎటువంటి కార్యక్రమానికైనా కానీ, నిరాహార దీక్షకైనా కానీ సిద్ధమైంది, అరెస్టులకైనా సిద్ధమైంది, ఎన్నో కేసులు పెట్టించుకున్నది, ఎన్నో సమస్యలలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేసింది. కానీ ఏ రోజు కూడా అధికారం కోసం కానీ పేరు కోసం కానీ ఎక్కడ కూడా తాపత్రయపడ్డటువంటి సందర్భాలు లేవు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి చరిష్మా ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలనేటటువంటి భారత ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు వినూత్నంగా ఎక్కడ ఏ పోలింగ్ బూత్లో చూసినా కానీ విపరీతమైన ఓటు బ్యాంకు, ఎక్కడో 2% ఉన్నటువంటి ఓటు బ్యాంకు 2014లో 16%కి వచ్చింది, 2020 లోపల 26%కి వచ్చింది. అది ఈ రోజున 40% ప్లస్ కావడం అనేది మా అందరికి కూడా ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయము. సుమారు 30,000 పైచిలకు ఓట్ల మెజార్టీతోని రఘునందన్ గారు గెలవడం అనేది అందరికి కూడా ఆనందము. మన పాపన్నపేట మండలం నుంచి 9,726 ఓట్ల మెజార్టీతోని రఘునందన్ రావు గారు మనము లీడ్ ఇవ్వడం జరిగింది. మన కేవలం పాపన్నపేట మండలం నుంచి దాదాపుగా 10,000 ఓట్లు, 9,700 చిల్లర ఓట్లు మనం సాధించగలిగినాము. ప్రతి బూత్ నుంచి కూడా అద్భుతమైనటువంటి స్పందన కనిపించింది. అందరూ కూడా కుల మతాలకు అదేవిధంగా పార్టీలకు అతీతంగా కేవలం నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ యొక్క సంక్షేమ పథకాలు, సిద్ధాంతాలను గౌరవించి ఈరోజు మాధవనేని రఘునందన్ రావు గారిని గెలిపించడం జరిగింది. ఈ యొక్క విజయం అనేది కేవలం కార్యకర్తల విజయం. ఇక్కడ మధ్యలో ఎవరు కూడా ఏం చేసింది లేదు. కింది స్థాయిలో బూత్ స్థాయి కార్యకర్తలు, అదేవిధంగా అక్కడ నరేంద్ర మోడీ గారి చరిష్మాని ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలవడానికి దోహదపడాయని చెప్పి సగర్వంగా తెలియజేస్తూ, ఈ మన మండలం నుంచి దాదాపుగా 10,000 ఓట్లు రావడానికి కారణమైనటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా పేరు పేరున భారతీయ జనతా పార్టీ పాపన్నపేట మండల శాఖ తరఫు నుంచి, అదేవిధంగా ఇందుకు సహకరించి ఆర్నిశలు రాత్రనక పగలనక కష్టపడ్డటువంటి కార్యకర్త మిత్రులకు, మీడియా మిత్రులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై! బీజేపీ జై బీజేపీ!
జై బీజేపీ! జై బీజేపీ!